హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, మా ఇంట్లో అయితే కొంచెం చెదలు పట్టేసాయండి. చూసారా, వాష్ బేసిన్ కిందన ఇలా అంతా చెక్క అంతా తినేసిందండి. ఇంకా ఇలా దేవుడి మందిరం దగ్గర కూడానండి, ఎక్కడైతే మనకి వాటర్కి ఎక్స్పోజ్ అవుతుందో అక్కడంతా చెద పట్టేస్తుంది అనమాట. మాకేంటంటే దేవుడి మందిరంకి వర్షం పడితే ఒలిపిరి కొట్టేసి అక్కడంతా వాటర్ వచ్చేస్తుందండి. అది మేము చాలా రోజులు గమనించుకోలేదు. చూసారా ఎంత చెద పట్టేసిందో. సో ఇలాగా ఇంకా లాభం లేదు, ఇల్లంతా అయిపోతుందని ఇంకా చెదల మందు కొట్టించడానికైతే రెడీ అయ్యామండి. మనం ముందుగానే వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు పలానా డేట్లో కావాలి అంటే ఆ డేట్కి వస్తారండి. అయితే మనం వాళ్ళు వచ్చేసరికల్లా ఇలా కబోర్డ్స్ అన్నీ ఖాళీ చేసి ఉంచేసేయాలన్నమాట. కబోర్డ్లో ఏమి ఉంచకూడదండి. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పటికీ మనకి గాబరా అయిపోతుంది అన్నమాట. అందుకని వాళ్ళు వచ్చే ముందే కిచెన్ అయితేనేమి, బెడ్రూమ్లో అయితేనేమి, ఎక్కడ కూడా ఏ కబోర్డ్లోని వస్తువులన్నీ, బట్టలు కానీ ఏమి ఉంచకూడదండి. అన్నీ తీసేసి కొంచెం ఇలా పెద్ద మంచాలు ఉంటే మంచం మీద పెట్టేసుకొని పైన ఏదైనా దుప్పటి కప్పేసామనుకోండి, వాళ్ళు మందు అది స్ప్రే చేసినప్పుడు కూడా మనకి ఏమీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకో చూసారా, ఈ ద్వారబంధాలు కూడా పుచ్చిపోయేవండి. బాత్రూమ్ ముఖ్యంగా వాటర్ మనకి ఎక్కడ ఎక్కువగా వస్తుంది అన్న దగ్గర మాత్రం అవి పుచ్చిపోతున్నాయండి. మనం టైం టు టైం అది నోటీస్ చేస్తూ ఉండాలన్నమాట. ఇదిగోండి చూసారా ఎలా అంతా చెద తినేసిందో. నేనైతే వాళ్ళు వచ్చేసరికి మ్యాక్సిమం అన్ని అరలు ఖాళీ చేసేసి ఇలా డైనింగ్ టేబుల్ మీద, మంచాల మీద, దివాన్ మీద అన్నీ పెట్టేసాను అనమాట. మనకి ఈవెన్ డోర్ కర్టెన్స్, కిటికీ కర్టెన్స్ కూడా తీసేయమంటారండి. ఎందుకంటే అక్కడ డ్రిల్లింగ్ చేయాలన్నమాట, హోల్స్ పెడతారు. సో మనకి ఏంటంటే ఆ హోల్స్ పెట్టినప్పుడు మట్టి అంతా తులుతుందండి, సిమెంట్ ఇటుక అన్నీ బయటకు వస్తాయి కదా. సో మనం ఆ తీసేసిన కర్టెన్స్ అన్నీ మనం పెట్టుకున్న సామాన్లు అన్నిటి మీద కప్పేసుకోవాలండి. అప్పుడు ఈ సిమెంట్ అంతా తుల్లకుండా ఉంటుంది అన్నమాట. కొంచెం డస్ట్ కొంచెం తుల్లకుండా ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో వాళ్ళందరూ మాస్కులు పెట్టుకొని ఉండడం మంచిదండి. ఇంకా చిన్న పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళ ఇంట్లో లేకుండా వేరే పక్కింటికైనా అలా పంపించడం ఇంకా మంచిదండి. ఎందుకంటే బాగా డస్ట్ అంతా పట్టేస్తుంది. చూడండి ఎలా తుల్లుతుందో వాళ్ళు డ్రిల్లింగ్ చేసి హోల్స్ పెడుతుంటే. ఇదేంటంటే ప్రతి కిటికీ దగ్గర, డోర్ దగ్గర, అన్నిటి దగ్గర లోపల నుంచి ఇలా హోల్స్ పెడతారండి. మనకి కిచెన్లో ఇలా కబోర్డ్లు అనుకోండి, కింద అరలో పెడతారు, పై అరలకి పెట్టరు. మనకి ఇలాగా వాళ్ళు డ్రిల్లింగ్ చేస్తూ ఒకవైపు డ్రిల్లింగ్ చేస్తుంటే ఒక రూమ్ అయిపోయిన వెంటనే మనం క్లీన్ చేసేసుకుంటే కొంచెం ఆ మట్టి అంతా మనం ఎత్తి పారేస్తే కొంచెం ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి హోల్స్ పెట్టడం అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే మందు కలుపుతున్నారు. ఇదిగోండి ఇలాగా వాటర్తో కలుపుతారండి. ఈ మందు ఈ బాటిల్లో ఉంది చూసారా, అది కలుపుతున్నారన్నమాట. మాకు ఆల్రెడీ పై ఇంట్లో కొట్టి కిందింటికి వచ్చారన్నమాట. అందుకని ఆల్రెడీ ఆ డబ్బాలో కొంత అయితే ఉంది, దాంట్లో మళ్ళీ ఇంకా మందు కలిపారండి. ఇగో చూడండి, ఇలాగా స్ప్రే కొట్టేది తీసేసి మామూలుగా ఆ హోల్స్లో పెట్టడానికి చిన్న పైప్ లాంటిది పెట్టారన్నమాట. అదైతే మనం ముందుగా హోల్స్ పెట్టారు కదండి, అందులోకి బాగా ఆ చెదల మందు అయితే దూరుతుంది అన్నమాట. అందుకోసమని అలా పెట్టుకున్నారు. ఇప్పుడు ఏంటంటే మందు వేశారు కదా, ఆ డబ్బాలో వాటర్తో ఫిల్ చేసేస్తారండి. వాటర్ మందు కలిపి కొడతారన్నమాట. ఇలా రెడీ చేసేసుకొని ఒక అతను ఇలాగ వెనక్కి పెట్టేసుకున్నారండి. ఇలాగ వెనక్కి పెట్టేసుకొని దాంతో అప్పుడు స్ప్రే చేస్తున్నారన్నమాట. ఇగో చూసారా, గొట్టం లాంటిది పెట్టారు కదండి, చిన్న ట్యూబ్ లాంటిది, దాంతో ఆ హోల్స్లోకి ఈ మందుని పంపు చేస్తున్నారన్నమాట.
మనం చేయాల్సింది ఏంటంటే ఎక్కడెక్కడ హోల్స్ పెట్టారో ఆ హోల్స్ అన్నిటిలోనికి వాళ్ళు మందు వేస్తున్నారా లేదా కొంచెం అబ్జర్వ్ చేసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు పెడుతున్న స్పీడ్లో నార్మల్గా పెట్టుకుని వెళ్ళిపోతారు కదా. మనం ఒక మనిషి వెనక నుండి ఇక్కడ హోల్ ఉంది చూడండి, ఇక్కడ పెట్టండి అంటే వాళ్ళకి ఇంకొంచెం పని ఈజీ అవుతుంది అన్నమాట. మనకు కూడా చక్కగా అంతా ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది అన్నమాట అది. ఇగో చూసారా, నేను ఇక్కడైతే తుడవకుండా మందు వేయించేసాను, అందుకని బంక బంక అయిపోయిందండి ఆ మట్టి మందు కలిపి. సో మనం ముందుగా తుడుచుకోవడం చాలా మంచిదండి. ఇగోండి, ఇలా హోల్స్లోకి అంతా ఫిల్ అయిపోయిన తర్వాత ఇలాగ వైట్ సిమెంట్ కలుపుతున్నారండి. ఇగో ఈ మందు అయితే మాకు కొట్టారన్నమాట. ఇదేంటంటే వైట్ సిమెంట్ కానీ లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కానీ ఈ రెండిట్లో ఏదైనా కలిపి పెడతారంటండి. ఆ హోల్స్ అన్ని ఫిల్ చేసేస్తారన్నమాట. అప్పుడు ఆ మందు ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అంటండి. ఇంకా మనకి ఆ హోల్స్ అలా ఉన్నా కూడా చిరాగ్గా ఉంటుంది కదండి, అందుకని అవన్నీ చక్కగా ఇలాగ ఫిల్ చేసేస్తే అది మళ్ళీ మన దీంట్లో కలిసిపోతుంది. ఇది వేసినందుకు వలన మనకి ఏమీ ఇబ్బంది ఏమి ఉండదండి. కొంచెం స్మెల్ అయితే వస్తుంది, వాసన వస్తుంది. అందుకని కంపల్సరీగా మాస్క్లు అయితే పెట్టుకోవాలి. పెయింట్లు పోతాయా అలాంటి డౌట్ ఏమీ పడక్కర్లేదండి. గోడకున్న మన కలర్స్ అయ్యి ఏమైనా డిస్టర్బ్ అవుతాయా అలాంటివి ఏమీ డౌట్ పడక్కర్లేదు. అలాంటిది అయితే ఏమీ అవ్వలేదు. ఇంకా చూసారా, ఆ ద్వారబంధాల చుట్టూ హోల్స్ పెట్టి అవన్నీ కూడా ఇలా ఫిల్ చేస్తున్నారు. ఇదేంటంటే ఇవాళ రేపు చాలా ప్లేసెస్లో చాలా ఏరియాల్లో ఈ చెదల సమస్య అయితే ఉంది కదండి. మనం ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకటి కంపల్సరీగా ఇలాగా ఈ చెదల మందు కొట్టించుకుంటే చాలా మంచిది. ఇదిగోండి, ఎందుకంటే ఎక్కువ చెదలు పట్టేసి ఎక్కువ శాతం పోయిన తర్వాత మేలుకోవడం కన్నా కొంచెం చెదలు కొంత కొంతగా కనిపిస్తున్నప్పుడే మనం ఈ పెస్ట్ కొట్టించుకోవడం చాలా మంచిదండి. ఇదిగోండి, నేను ఇందాక అంతా తుడిచేసాను కదా, అయినా మళ్ళీ ఇది పెట్టినప్పుడు లోపల నుంచి సిమెంటు ఇసుక అంతా వాటర్ ఫోర్స్కి మళ్ళీ బయటకు వస్తుంది అనమాట. అందుకనే మ్యాక్సిమం వాటర్ వాళ్ళు హోల్స్ పెట్టిన వెంటనే కొంచెం తుడిచేసుకుంటే మనకి కొంచెం వీలుగా ఉంటుందండి. లేకపోతే ఇంకా ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది అన్నమాట మనం తడిగుడ్లు పెట్టడానికి. ఇంకా చూసారా, ఏ కార్నర్లో ఉన్న హోల్స్ అయినా క్లోజ్ చేసేస్తున్నారు అనమాట. ఈ టైంలో కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. అన్ని హోల్స్ క్లోజ్ చేశారా, ఇంకెక్కడైనా ఉండిపోయిందా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మ్యాక్సిమం పెడతారు, కానీ వాళ్ళు పెడుతున్నప్పుడు వాళ్ళకి తెలియకుండా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటారు కదా. అటువంటప్పుడు ఇదిగోమ్మ ఇక్కడ పెట్టు అంటే చక్కగా వాళ్ళు అదంతా ఫిల్ చేసేస్తున్నారు అనమాట. అయితే ఇవాళ రేపు కొంచెం ఈ పెస్ట్ కొట్టించడంలో స్మెల్ లేనిది కూడా కొడుతున్నారంటండి. కాకపోతే మేమైతే స్మెల్ ఉన్నదే కొట్టించామట. ఎందుకంటే మాకు కొంచెం ఎక్కువ మొత్తంలో చెదలు పట్టేశాయి కదా, సో స్మెల్ ఉన్నదైతే మంచిదని మేమైతే కొంచెం స్మెల్ ఉన్నదే కొట్టించాము. కాకపోతే ఏంటంటే ఇది కొట్టించిన తర్వాత మనం డోర్లన్నీ క్లోజ్ చేసేసి ఆ నైట్కి మాత్రం వేరే ఇంకా ఎక్కడికైనా వెళ్ళిపోతే బెస్ట్ అండి. ఆ ఇంట్లో ఉండకుండా వేరే చుట్టాల ఇంటికో ఫ్రెండ్స్ ఇంటికో వెళ్ళిపోవడం చాలా మంచిది. ఎందుకంటే అదంతా మన బాడీకి పట్టేస్తుంది అనమాట, మన ముక్కుకి అదిను. ఇగోండి, ఇప్పుడు అలా హోల్స్ అన్నిట్లో పెట్టేసి ఫిల్ చేసేసారు కదా. నెక్స్ట్ ఆ క్యాప్కి ఏమో ఆ షవర్ లాంటిది బిగించారండి. బిగించి దాంతో మొత్తం అంతా షవర్ చేస్తున్నారండి. మొత్తం డోర్లకి, కబోర్డ్లకి, ద్వారబంధాలకి, బాత్రూంలోని అన్నిట్లోని కూడా, బాత్రూంలో కూడా హోల్స్ పెట్టరండి, దాంట్లో కూడా ఇలాగ షవరే చేస్తారు. ఇగోండి, ఇది ఎక్కువ మొత్తంలో పోయింది కదా దేవుడి మందిరం, అందుకని అక్కడ ఎక్కువ శాతం స్ప్రే చేస్తున్నారు అన్నమాట. బాగా ఎక్కువ స్ప్రే చేస్తున్నారు. అదేంటంటే దారలాగా వాటర్లా కారిపోతుంది అన్నమాట. ఇగో చూసారా, మొత్తం అంతా షవర్ బాత్ చేస్తున్నట్టు చేయించేస్తున్నారండి. అలా అయితే మనకి బాగా పనిచేస్తుందంట. అందుకని నాకైతే మాత్రం భయం అయిపోయింది, ఏంటి ఇదంతా ఎప్పటికి క్లీన్ చేసుకుంటాం, ఇలా కారుతుంది అని చాలా భయం వేసింది. కాకపోతే ఏంటంటే అలా కొడితేనే బాగా వర్క్ చేస్తుందండి. ఇదేం పర్వాలేదు, మీరు తర్వాత ఒక రోజంతా డ్రై చేసేస్తే తర్వాత మీరు క్లీన్ చేసుకోవడానికి ఈజీగానే ఉంటుంది అని చెప్పారు. ఇగోండి చూసారా, కబోర్డులు పైన ఉంటాయి కదండి అటకలు, అటకల మీద కూడా హోల్స్ పెట్టరండి. అక్కడ కూడా మనకి స్ప్రేయే చేస్తారన్నమాట. కబోర్డుల లోపల కూడా కింద అరలో అయితే మనకి హోల్స్ పెడతారు, కానీ పై అరలన్నింటిలోని కూడా మనకి ఇలా స్ప్రే చేస్తారండి. జాగ్రత్తగా అవన్నీ చూసుకోవాలి. మనం మాత్రం మాస్కులు పెట్టుకోవాలండి. కొంచెం జలుబు ప్రాబ్లంలు, ఆస్తమా ప్రాబ్లం ఉన్న వాళ్ళు అది మాత్రం కొంచెం ఈ పని అవుతున్నప్పుడు మాత్రం మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళిపోవడం చాలా మంచిదండి. ఎందుకంటే ఇది చాలా ఘాటుగా ఉందన్నమాట. ఇక చూసారా, దేవుడి మందిరికి మాత్రం మాకు చాలా ఎక్కువ డ్యామేజ్ అయింది. సో అక్కడ మాత్రం చాలా ఎక్కువ స్ప్రే చేయండి అని చెప్తున్నాను. అందుకు అందరూ అక్కడ ఎక్కువ స్ప్రే చేస్తున్నారండి. అలాగని మనం చెప్పకపోయినా కానీ వాళ్ళు ప్రతి ఇంచు ఇంచు కూడా చక్కగా స్ప్రే చేసి అన్నీ నీట్గా చేశారండి. ఇగో చూసారా, దేవుడి మందిరం పైన కిందన మొత్తం టోటల్గా చేస్తున్నారు. ఇదైతే చెప్పాను కదండి, చూడడానికైతే అసలు వాటర్లా కారిపోతుంది అన్నమాట. వాటర్లో ఇది కలుపుతారు కదా, మొత్తం అంతా కారిపోతుంది. ఇదంతా ఎలాగ క్లీన్ చేయాలో నాకు అర్థం అవ్వలేదు అనమాట. కాకపోతే ఏంటంటే మేము 2 రోజులు క్లోజ్ చేసేసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామండి. వచ్చేసిన తర్వాత అయితే అదంతా ఎండిపోయింది, బాగానే ఉంది. తర్వాత మళ్ళీ మనం తడిగుడ్లు వేసి అవన్నీ తొడ్డం అలాంటివి ఏం చేయకూడదు అంటే అలా వదిలేస్తే అది మనకి ప్రొటెక్షన్ ఇస్తుందంట. ఇక చూసారా, కబోర్డ్ లోపల అన్నీ కొడుతున్నారు కదా, అవి మాత్రం మనం కొంచెం క్లీన్ చేసేసుకొని అప్పుడు మన సామాన్లు అవి పేర్చేసుకోవాలన్నమాట. కాకపోతే ముఖ్యంగా ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే అండి, మనం సామాన్లు బయటకు తీసిన తర్వాత దాని మీద కర్టెన్లు కానీ దుప్పట్లు కానీ క్లోజ్ చేసుకోవాలండి. లేదంటే ఆ సామాన్లు అన్నిటి మీద స్ప్రే చేసేస్తున్నారు అనమాట. నేనైతే కొన్ని సామాన్ల మీద ఇంకా చూసారా, ఇక్కడ ఉన్న కిచెన్ గట్టు మీద ఉన్న సామాన్ల మీద నేనైతే కర్టెన్ అయితే కప్పలేదన్నమాట. సో నేను అవన్నీ తిరిగి మళ్ళీ 2 రోజుల తర్వాత వచ్చినాక అవన్నీ తోముకోవడం అయ్యిందండి. అదొకటి జాగ్రత్తగా మీరు అన్ని సామాన్లు ఒక దగ్గర పెట్టేసుకొని దాని మీద దలసరిగా ఉన్న కర్టెన్స్ కానీ దుప్పట్లు కానీ కవర్ చేసేసుకున్నారనుకోండి, మీరు నీట్గా అలా తీసి పేర్చేసుకోవచ్చు. ఇది ఎక్కడెక్కడ స్ప్రే అయ్యిందో అవన్నీ సామాన్లు అవి మాత్రం మనం కొంచెం క్లీన్ చేసుకోవాలండి. అది శ్రమ అనిపిస్తుంది అన్నమాట. పెస్ట్ కొట్టిన తర్వాత మనకి ఎక్కువ శ్రమ అనిపిస్తుంది. అంటే పెద్ద పని అండి, చాలా ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది. అలా కాకుండా ముందే నీట్గా ప్లాన్డ్గా మనం అన్నిటి మీద దుప్పట్లు కానీ ఇవి కప్పేసుకున్నాం అనుకోండి, కొంచెం శ్రమ తగ్గుతుంది. ఇదిగోండి నెక్స్ట్ సెల్లార్లో కూడా అంతా నీట్గా ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా స్ప్రే చేశారు. ఇంకా గోడల ఒడ్డంతాను హోల్స్ పెట్టి మళ్ళీ అది లిక్విడ్ ఇలా పంప్ చేశారన్నమాట. ఇదండి సంగతి. మీరు మాత్రం పెస్ట్ కొట్టించుకున్నప్పుడు మాత్రం కొంచెం ముందే సామాన్లన్నీ ఖాళీ చేసేసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయాక మేము డోర్లు కిటికీలు అన్నీ క్లోజ్ చేసేసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. మూడో రోజు వచ్చి డోర్ తీసేసరికి ఒక్కసారిగా వాసన గుప్పు మందండి.
ఇగోండి, క్లోజ్ చేసి వెళ్ళిపోయామా, అన్నీ ఇలా ఉందన్నమాట ఇల్లంతా. ఒక్కసారి నాకు భయం వేసిపోయిందన్నమాట. ముందైతే నేను మెట్ల మీద ఉండిపోయాను, నాకు కొంచెం జలుబు ప్రాబ్లం ఉందని. అందుకని మా చిన్నబ్బాయి వెళ్ళి మొత్తం డోర్లు విండోస్ అన్నీ ఓపెన్ చేసేసాడు అనమాట. కొంచెం గాలి వెలుతురు అంతా తగిలిన తర్వాత ఆ స్మెల్ తగ్గుతుంది కదండి. ఇగోండి, ఒక అరగంట బయట ఉండిపోయాము, తర్వాత లోపలికి వచ్చామన్నమాట. ఒక్కసారిగా నాకైతే నీరసం వచ్చిందండి ఇవన్నీ చూసి. ఇవన్నీ ఎప్పుడు సర్దుతానో నాకు అర్థం అవ్వలేదు అసలు. అయితే రోజు కొంచెం కొంచెం అలా సర్దుకుంటూ ఒక 4-5 రోజుల్లో నాకైతే మొత్తం క్లియర్ అయిపోయిందండి. అయితే ఏమైందంటే ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇలా డ్రెస్సింగ్ టేబుల్ మీద స్ప్రే చేశాడు. అప్పుడు మాత్రం ఇక్కడ కొంచెం ఎక్కువ పడిపోయిందో ఏమో, ఇక్కడైతే ఇలా డ్యామేజ్ అయినట్టుగా అయ్యిందండి. చూసారా, ఇలా పొరలాగా అయిపోయింది అనమాట. మిగతా అంతా మాత్రం బాగానే ఉంది. ఇక్కడ ఒక్క దగ్గరే స్టార్టింగ్ పాయింట్ అలా అయ్యింది. నెక్స్ట్ ఏంటంటే తడిగుడ్లు పెట్టుకోవడానప్పుడు మాత్రం మనం చూసారా, నేను తడిగుడ్లు పెట్టాను ఆల్రెడీ, అయినా తెల్ల తెల్లగా ఉందండి. కాకపోతే చల్లనీళ్ళతో కాకుండా వేడి నీటితో తడిగుడ్లు పెట్టుకుంటే మనకు ఆ ప్రాబ్లం ఉండదంట. అది సంగతి. Thank you for.